Shamshabad లో స్కూల్ బస్సు బీభత్సం సృష్టించింది. సాతంరాయి వద్ద రోడ్ క్రాస్ చేస్తున్న పాదాచారిని బస్సు ఢీకొట్టగా గాలిలోకి ఎగిరి బస్సుపై పడటంతో ప్రాణాలు పోయాయి. ప్రమాదం తర్వాత బస్సును ఆపకుండా ఎయిర్పోర్టు పీస్కి వెళ్లిన డ్రైవర్ లొంగిపోయాడు. మితిమీరిన వేగమే ప్రమాదానికి కారణమని స్థానికులు చెబుతున్నారు. అయితే ఘటనా స్థలానికి చేరుకున్న పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు.
వర్షం వచ్చిందిగా కళ్ళవాళ్ళు, అదే ప్రాబ్లం.
ఏ ఎన్ని గంటలకు అయింది అంజాదా?
ఐదున్నర.
అప్పుడు సడన్ మరి మీరు బ్రేక్ కొట్టలేదు అప్పుడు?
లే కళ్ళవాళ్ళి నాకు వాన ముసురు వస్తున్నది కదా, కళ్ళవాళ్ళి అన్న, అదే ప్రాబ్లం.
ఉమ్.
ఆ చెట్లు ఉన్నాయి కదా సార్ అక్కడ మొత్తం.
ఎక్కడి నుంచి పో- ఎక్కడ పోతున్నావు?
ఇక్కడ వస్తున్నా గగన్పాడికి వెళ్ళి ఇక్కడ వస్తున్నా పిల్లలను తీసుకొని.
ఎందుకు వస్తున్నావు? ఏ ఏం చే- ఏ పిల్లలు?
వెలోవా స్కూల్ బస్ అది, ఇక్కడ అజిత్ నగర్
ఎక్కడ స్కూల్ అది? మరి ఇప్పుడు ఇక్కడ ఎందుకు వచ్చినావు?
పిఎస్ కాడ పెట్టిన బస్సు.
అతను అతను ఏం- ఎట్లుండే ఆరోగ్యం?
చచ్చిపోయినట్టు చచ్చిపోయినట్టు.